ఏలూరులో ఉదయం ఆరు గంటల నుండి ఇంటింటికి పెన్షన్ పంపిణీ ప్రక్రియ ప్రారంభమైంది. నగరంలోని పది డివిజన్లలో లబ్ధిదారులకు నేరుగా పెన్షన్ సొమ్మును అందజేశామని MLA Badeti Radhakrishna తెలిపారు. ప్రతి డివిజన్లో కూడా ఉదయం ఆరు గంటలకే పంపిణీ ప్రారంభించామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం జులై ఒకటో తేదీన పెన్షన్ సొమ్మును అందజేసిన ఘనత చంద్రబాబుదని అంటున్న ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసాకు సంబంధించి పెన్షన్ పంపిణీ పథకాన్ని ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్తున్నారు. ఉదయం ఆరు గంటలకే ఏలూరులో ఎమ్మెల్యే బడేటి చంటి కూడా ఇంటికి వెళ్ళి ప్రజల లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్ పంపిణీ చేశారు. ప్రస్తుతం ఎమ్మెల్యే మనతో ఉన్నారు. సార్, ఏ విధంగా జరుగుతుంది పెన్షన్ల పంపిణీ ప్రక్రియ?
ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, అలాగే మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఏదైతే ఏప్రిల్ నుంచే పెన్షన్ పెంచిస్తామని చెప్పి అందరికీ కూడా ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగిందో, మేము కూడా కేడర్ కానీ నాయకులు కానీ మేమందరం కూడా చివరి నెలలో ఎలక్షన్ క్యాంపెయిన్లో అందరం కూడా ఇంటింటికి చెప్పాం. ఏప్రిల్ వెయ్యి, మే నెల వెయ్యి, జూన్ వెయ్యి, అలాగే జూన్లో ఇవ్వాల్సిన నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖునని హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ కార్యకర్తలందరూ కూడా వాళ్ళ దగ్గర అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున కార్యకర్తలు గర్వంగా ప్రజల్లో తిరగటానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళు ఎన్నైతే తప్పుడు ప్రచారాలు చేశారో ఇంటింటికి పెన్షన్ ఎవరో, అలాగే ఏదైతే పెంచింది కూడా పెన్షన్ ఎవరు అనేది వాళ్ళు చేశారు. రెండు వేలు పెన్షన్ మూడు వేలు చేయడానికి రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున పెంచుతూ నాలుగు సంవత్సరాల పాటు ప్రజలు అనేక ఇబ్బందులు పెట్టారు, అనేక పెన్షన్లు తీశారు. మీరు మళ్ళీ అటు తిరిగితే పెన్షన్ తీసేస్తామని ఎన్నో భయభ్రాంతులు గురిపెట్టారు. అవన్నీ కూడా తలదన్నేటట్టుగా ఈ రోజున ఏ పెన్షన్ తీయకోకుండా ప్రతి ఒక్కడు పెన్షన్, ఎందుకంటే పేదవాడు పెన్షన్ తీయవలసిన అవసరం తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకు కానీ బీజేపీకి లేదు. ఎందుకంటే వాడు అర్హత ఉన్నవాడు కాబట్టి, అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఎవరైనా తర్వాత ఆలోచించవచ్చు అనే ఉద్దేశంతో అరవై ఐదు లక్షల చిల్లర అన్ని పెన్షన్లు కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రతి చోటన కూడా పాల్గొన్నారు. ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారంటే మేము ఇంటింటికి వెళ్ళి ఇవ్వటానికి ముందే వాళ్ళు ఒక ఇంటి దగ్గర రమారమి రెండు వందల మంది దాకా అందరూ కూడా వచ్చి ఒక పండుగ వాతావరణంలో వాళ్ళందరూ మాకు ఇక్కడ ఇచ్చేయండి తీసుకున్నారు. కానీ ఎందుకంటే ఏదైతే ఇంటికి ఇస్తా ఉన్నారు అంటే వాళ్ళ ఆనందానికి అవతల లేకుండా ఉన్నాయి. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే హామీలు ఇచ్చాయో కూడా అవన్నీ నెరవేర్చవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎంత ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈ రోజున రమారమి నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఇవాళ మరి పెన్షన్దారులకి పంచిపెడతాం జరిగింది. అందరికీ కూడా ఇవాళ సాయంత్రం లోపు అందరికీ కూడా అందేటట్టుగా చూడమన్నారు. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మేము ఆరింటికే పాల్గొనడం జరిగింది. నేను ఒక డివిజన్లో పాల్గొన్నప్పుడు మరి మిగతా డివిజన్లో నేను వచ్చేదాకా ఆగుతానంటే నేను ఆపడానికి అలా వద్దన్న ఆరింటికే ప్రతి డివిజన్లో కూడా ఎక్కడైతే నాయకులు ఉన్నారో, నాయకులు ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి ఇమ్మని చెప్పి అన్ని డివిజన్లో కూడా ఇవ్వడం జరిగింది.
ఉదయం ఆరు గంటల నుంచి ఎంతో మందికి పెన్షన్ అందజేశారు. కానీ గతంలో చాలా మందికి అయితే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటిందని కానీ విద్యుత్ శాఖ పొరపాట్ల వల్ల రెండు మూడు చోట్ల మీటర్లు ఉంటే కూడా పెన్షన్లు తొలగించారు. అటువంటి వారికి కొత్త వారికి పెన్షన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్లే అవకాశం ఉంది.
తీసుకెళ్ళాను, ఆల్రెడీ తీసుకెళ్తాం జరిగింది. ఒక్క నెలలు ఉపశమనం కల్పించమన్నారు. ఎందుకంటే మేము అది కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే వాళ్ళు తెలుగుదేశం పార్టీ అని గుర్తించి, అలాగే ఏదైతే దొంగ బిల్లులు సృష్టించి తీసేశారో పెన్షన్లు అవన్నీ కూడా మేము ఏదైతే స్వచ్ఛందంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ అర్హత కలిగినప్పటికీ తీసేసిన పెన్షన్లన్నీ కూడా గుర్తించడం జరుగుతుంది. ఈ నెలలో మళ్ళీ వచ్చే నెలలో వాళ్ళకి అవన్నీ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. ఎందుకంటే అన్నా క్యాంటీన్లో ఒకటి తెరుస్తున్నారు. ఒక్కొక్కటిగా ఒక నలభై ఐదు రోజులు కార్యాచరణ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే వంద రోజుల కార్యాచరణ అన్నారో ఆ కార్యాచరణలో భాగంగానే రేపు రాబోయే రోజుల్లో మరి పదిహేను వందలు అనేది చెప్పాం, పెన్షన్లు పోయినాయి రికవరీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా వంద రోజుల్లో సూపర్ సిక్స్ గురించి ఆ వంద రోజుల్లో కూడా అన్నీ కూడా నెరవేర్చడానికి అందులో అన్నీ ఉంటాయి. ప్రజలకు ఏ రూపాయి ఖర్చు పెట్టినా అది ఉపయోగపడేటట్టుగా చేయవలసిన బాధ్యత కూడా మాకు ప్రజలు అందించారు. దాన్ని మేము నెరవేర్తిస్తాం.
అది చూస్తాం కదా, ఈరోజు ఉదయం నుంచి కూడా ఇంటింటికి పెన్షన్ పంపిణీ ప్రక్రియ జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేందుకు సీఎం చంద్రబాబు చేసినటువంటి తొలి ఐదు సంతకాల్లో ఒక సంతకమైనటువంటి పెన్షన్ పంపిణీ పెంపుతో పాటు ఇదో తొలి ఒకటో తారీఖే ఈరోజు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పంపిణీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజల సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ తాము కట్టుబడి ఉన్నామంటూ కూడా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru నుంచి.